హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకే ఎన్ని? ఒకటి.
హనుమంటే
కొట్టు.
నేను కొబ్బరికాయ కొట్టి తిప్పలే.
ఇవన్నీ.
కృష్ణుడి దగ్గర కూడా పోరాదు.
అమ్మ దేవుడు దేవుడు మొక్కు. అమ్మ దేవుడు దేవుడు మొక్కు.
శ్రీ లక్ష్మణ్ జయ లక్ష్మణ్ జయ
మీరు చూడండి ఇక సారంగపూర్ టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు మా మా ఆయన బర్త్డే ఉండే, ఈరోజు వచ్చాము సారంగాపూర్ హనుమాన్ టెంపుల్. మంచిగా ఉంది ఫ్రెండ్స్, మేము కూడా video పెడతాం చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అవి కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ పూజారులు అంటే ఇక్కడనే పూజ చేసి ఇక్కడనే ఉండి ఇక్కడనే సమాధి అయినరు. ఇవన్నీ వాళ్ళ గుడిలు సార్ నా ఫ్రెండ్స్. చూడండి గుడి చుట్టూ అవే ఉన్నాయి, అక్కడనే పూజ చేసి ఇక్కడనే ఉండి ఇక్కడనే సమాధి అయినరు వాళ్ళు. చూడండి ఇది సారంగపూర్ హనుమాన్ టెంపుల్ ఫ్రెండ్స్. మొత్తం చూడండి, లోపల video తీయనిస్తలేరు, అందుకే బయట తీస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, వీళ్ళే ఇక్కడనే పూజారి అయ్యి సమాధి అయిన ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మొత్తం హనుమాన్ హనుమాన్యే ఉంటాయి, మొత్తం హనుమాన్ ఫొటోసే ఉన్నాయి ఇక్కడ.
రామ జయ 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 జయ
ఇక్కడ మధ్యలో రామ రాముడిది చూడండి ఫ్రెండ్స్.
జయ
చూడండి మా పిల్లలు ఫొటోస్ దిగమంటే ఎట్లా చేస్తున్నాడు ఫ్రెండ్స్, ఫోటోలు దిగుతున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి కట్టిన ఇది గుడి చూడండి ఎలా ఉందో, బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా సాయిబాబా విగ్రహం ఉంది ఇక్కడ చూడండి, అది కూడా video తీసాను, బాగుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ సాయిబాబా ఉంది చూడండి.
సరేనా?
ఇదే సాయిబాబా ఫ్రెండ్స్ చూడండి. మొక్కులు ఇక్కడ హనుమాన్ చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ పోలే మీరు ముంగట
మొత్తం బూజు పట్టింది.
బుజ్జి పడితే ఏమైంది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
రామ రామ దానకి రామ పావన దానకి రామ వందనం పరస్తే వందన
కింద
దాని మీద కూర్చుంటారా జింకా ఫ్రెండ్స్ చూడండి,
మేక
మేకనట ఫ్రెండ్స్ చూడండి.
ఆడుకున్నాడు.
నీకు ఎప్పటి నుంచి ఎప్పుడైతే ఆడుకోవాలి ఆడుకోవాలని నీకుంది,
నీకు ఎప్పుడైతే ఇంటికి పోవాలని నీకున్నది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, బాగుంది ఫ్రెండ్స్.
నీకు ఇంట్రెస్ట్ చేసుకోవాలని నీకుంది.
ఫ్రెండ్స్ ఇది గార్డెన్ చూడండి, పార్కు ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ గార్డెన్ ఎట్లా ఉందో, ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్.
మీరు కావాలంటే అదొక గార్డెన్.
బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా బాగుంది. ఉన్నాం ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇగో ఇద్దరు బాబులు వీళ్ళు.
ఎన్నిసార్లు చెప్తా ఇద్దరు బాబులు.
బళ్ళు లేవు,
ఈయన మా ఆయన, ఈయన బర్త్డే ఈరోజు, అందుకే ఇక్కడికి వచ్చాం గుడికి.
బళ్ళు లేవు, గల్లీలు లేవు, ఏం లేవు.
సరేనా ఫ్రెండ్స్?
ఎన్ని చోట్ల ఎన్ని చోట్ల.
వస్తుంది బా video.
Hi friends.
ఇది పార్కు ఎలా ఉందో, ఇదైతే బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి చూపిస్తాను.
देखो देखो जा रहे आदमी लोग, देखो देखो.
చూడండి ఫ్రెండ్స్, ఈ పార్క్ ఎలా ఉంది, బాగుందా? చూస్తున్నా చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు గేమ్ ఆడుకుని పోతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి,
నడుస్తుంది.
ఇది చూపెట్టు, నన్ను చూపెట్టు ఫ్రెండ్స్. ఇక్కడనే ఈయన పూజారి ఇక్కడనే పనిచేసిండు, ఫస్ట్ ఈయననే చేసిండట, ఇక్కడ ఇక్కడనే ఉంటాడు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి పిల్లలు గేమ్స్ ఆడుకునే దానికి కూడా ఉన్నది, బాగున్నది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే జారుతున్నారు. చూడండి, మా చిన్న పాప అయితే జారుతున్నాడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా బాబు చూడండి భయం పడుతున్నాడు, ఎక్కడప్పుడు ఎక్కిండు కానీ ఇప్పుడైతే భయం పడుతున్నాడు బాగా. చూడండి మా చిన్న బాబు.
దా దా
ఫ్రెండ్స్ మా బాబు చూడండి భయం, చూడండి మా పెద్ద బాబు ఫ్రెండ్స్ ఎట్లా ఎక్కుతున్నాడో, భయం అన్నదే లేదు గింత కూడా మా పెద్ద బాబుకు.
దిగు.
చూడండి ఎట్లా జారుతున్నాడు. ఇదంతా పిల్లలు ఆడుకునే గేమ్స్ చూడండి, మా బాబులు అయితే ఆడుతున్నారు ఇక్కడ.
ఎన్నిసార్లు అంటే పులుసు పులుసు.
చూడండి ఫ్రెండ్స్,
పప్ప ఎక్కియు.
ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ జామ చెట్లు ఉన్నాయి పక్కన. ఇక మా బాబు నొప్పుతున్నాడు మా ఆయన, చూడండి
నేను గరీబ్తా.
చూడండి ఫ్రెండ్స్, వీడు భయం పడుతున్నాడు, బాగా భయం పడుతున్నాడు ఫ్రెండ్స్. కూర్చున్నాడు మీద ఆడి పని. చూడండి మా బాబు, పెద్ద బాబు ఊగుతున్నాడు, చిన్న బాబు అయితే అస్సలు ఊగట్లేదు, భయపడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ దిగిపోతున్నాడు. చెప్పు మా బాబు ఎక్కుతున్నాడు చూడండి
కళ్ళు కానత్తే వాళ్ళకు. ఇంకోటి
బా తిరుగుదాం బా.
బండి
అబ్బో బాగా దింపకే
పాప దింప బాగా
ఫ్రెండ్స్. చూడండి మేమైతే
ఉమ్.
పప్ప ట్రాక్టర్ అయిపోయింది.
ఫస్ట్ నన్ను కాదు గిన్నెది
వస్తున్నాడు
ప్లేట్ చెప్తా వేస్ట్. సోకు బాగా
చూడండి, ఇంకో భయం పడుతుంది. పడ్డాడు మంచిగా.
మళ్ళీ
వాళ్ళు సుర్రమంటుంది
చూడండి
ఓడా చూసినా.
ఉడుకురా ఉడుకు.
ఇంకొక దేవుడు కాదు దేవుడు కట్టి ఓ గాలికోండి.
ఫ్రెండ్స్ ఇక్కడ మా ఫొటోస్ ఇస్తాం, అక్కడ దిగినాయి చూడండి ఎలా వచ్చినాయో చూడండి ఒకసారి. సన్న ఫ్రెండ్స్ చూడండి ఫొటోస్ వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.